హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి నూట తొంభై మూడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G plus one plus pent house కలిగిన ఎక్సలెంట్ డూప్లెక్స్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఇంటి పరంగా చూసుకుంటే చాలా చాలా బాగుందన్నమాట. మీరు చూస్తే ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఎవరైతే విలేజ్ నేటివిటీలోటి ఒక అందమైన విశాలమైన డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నాం, కార్ పార్కింగ్ సౌకర్యంతో, ఇంటి ముందు రోడ్డు చాలా పెద్ద రోడ్డు ఉండాలి, ఏరియా అనేది చాలా క్లాస్గా డీసెంట్గా ఉండాలి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా సూట్ అవుతుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ రోడ్డు అనేది ఫిఫ్టీ ఫీట్ మెయిన్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగ్లో హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. హౌస్ ఎలివేషన్ పరంగా అదేవిధంగా ఇంటీరియర్ పరంగా నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. ఏరియా పరంగా మనం అయితే చెప్పనవసరం లేదు, చాలా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఫ్యూచర్లో ఇది మనం కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఆల్రెడీ దీని చుట్టుపక్కల అంతా కూడా కింద కమర్షియల్, పైన రెసిడెన్షియల్గా ఆల్రెడీ వాడుతున్నారు. సో మీరు కావాలనుకుంటే దీన్ని ఇలాగా రెసిడెన్షియల్గా యూజ్ చేసుకోవచ్చు, లేదా కమర్షియల్గా అయినా కూడా మనం పూర్తిగా మార్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. కార్ పార్కింగ్ సౌకర్యం కూడా పెట్టుకునేలాగా చాలా పెద్ద రోడ్డు అనమాట. సో మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. నూట తొంభై మూడు గజాల హౌస్ అనమాట. మనకి ఆల్మోస్ట్ నాలుగు సెంట్లో కట్టుకున్న బిల్డింగ్ అండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు అనమాట. ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సుమారుగా మనకి ఎయిట్ ఇయర్స్ అలా అవుద్ది కట్టి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు మన కరెంట్ మీటర్స్ కూడా ఉన్నాయి. గ్రౌండ్ బోర్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఒక కోటి ఇరవై ఒక లక్ష ఎనభై ఆరు వేల రూపాయలకి ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందనమాట. అంటే ఇది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో అది మనకి వేలంపాటలో ఒక కోటి ఇరవై మూడు లక్షలు కావచ్చు, ఒక కోటి ఇరవై ఐదు లక్షలు కావచ్చు, లేదా ఒక కోటి ముప్పై లక్షలైనా కావచ్చు అండి. సో ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి, ఇక్కడ ప్రాపర్టీకి ఉన్న వాల్యూని బట్టి ఈ ఆక్షన్లో ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఇది మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ కాబట్టి మీకు కావాలనుకుంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి కంటిన్యూగా ప్రాపర్టీని కొనే వరకు మీరు ఆక్షన్లో ఉండవచ్చు, లేదంటే కనుక డ్రాప్ అయిపోవచ్చు. ఏదైనా కూడా మీ ఇష్టం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ ఆక్షన్లో గెలిస్తే కనుక ఆక్షన్ ప్రొసీజర్ ప్రకారంగా మిగతా అమౌంట్ కట్టి మీరు ఆక్షన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. లేదనుకుంటే కనుక ఆక్షన్లోంచి డ్రాప్ అయిపోయి మీరు అమౌంట్ మీరు రిటర్న్ తీసేసుకోవచ్చు అండి. దానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు. ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ బస్టాండ్ నుంచి సుమారుగా ముప్పై రెండు కిలోమీటర్లు, గుంటూరు నుంచి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్లు, అదేవిధంగా తెనాలి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందనమాట. తెనాలి రైల్వే స్టేషన్ నుంచి సుమారుగా కిలోమీటర్ దూరంలో అయితే వస్తుందండి. సో వంగవీటి రంగా సెంటర్కి దగ్గరగా ఉంటుందన్నమాట.
Tenali prime location, railway station కూడా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. సో ఈ నచ్చితే కనుక తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు. అయితే స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది, ఇంటీరియర్ వర్క్ కూడా చాలా చాలా బాగా చేయించారు. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.